అహ్మదాబాద్లో ఓ నేరస్తుడు పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు. ఓ భవనం 5వ అంతస్తులోని తన ఫ్లాట్లో ఉన్నాడని పోలీసులకు సమాచారం అందింది. దాంతో పోలీసులు అరెస్టు చేసేందుకు ఆ ఫ్లాట్కు వెళ్లారు. అయితే పోలీసుల రాకను పసిగట్టిన అభిషేక్ ఫ్లాట్ లోపలి నుంచి గడియ పెట్టుకున్నాడు. పోలీసులు తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చేలోగా కిచెన్ బాల్కనీ నుంచి బయట ఉన్న ఎడ్జ్ పైకి దిగి నిలబడ్డాడు. బాల్కనీలోకి వచ్చిన పోలీసులు అతడిని పైకి రమ్మని ఎంత హెచ్చరించినా మాట వినలేదు. పైగా తన దగ్గరకు వస్తే కిందకు దూకి చస్తానని బెదిరించాడు. ఈ సందర్భంగా పోలీసులతో జరిగిన వాగ్వాదాన్ని తన మొబైల్లో రికార్డ్ చేస్తూ సోషల్ మీడియాలో లైవ్ స్ట్రీమింగ్ చేశాడు. దాదాపు 3 గంటల పాటు పోలీసులను ముప్పుతిప్పలు పెట్టాడు. ఆఖరికి అదనపు బలగాలను రప్పించి పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.